SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. గత వారం మనం ప్రసారం చేసిన sv rangarao గారి ఇంటర్వ్యూకి విశేష స్పందన లభించిన నేపథ్యంలో దానికి కొనసాగింపుగా మరొక ఇంటర్వ్యూ చేయాలని భావించాం. సో ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
సార్, మీరు గత వారం మనం తీసుకున్న ముఖాముఖి కార్యక్రమంలో విశ్వనటుడిగా sv rangarao గారు ఎదిగిన తీరు కావచ్చు, విజయవాహిని చిత్ర సంస్థలలో వారు నటించిన చిత్రాల గురించి కావచ్చు, లేదా సాంఘిక చిత్రాలలో వారు పోషించిన ఉత్తమ పాత్రల గురించి చక్కగా వివరించారు సార్. దానికి మంచి స్పందన లభించింది. అందుకు ముందుగా మీకు అభినందనలు సార్. ఈరోజు సార్ మనం జానపద పౌరాణిక చిత్రాలలో ముఖ్యంగా వారు పోషించిన పాత్రలు, వాటి విశిష్టత గురించి ఈరోజు మాకు తెలియజేయగలరు సార్.
SHOAP TV channel ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. విశ్వనట చక్రవర్తి sv rangarao గారు ధరించినటువంటి పాత్రలు బహుశా భారత చలనచిత్ర నటులలో ఎవరూ కూడా పోషించలేనటువంటి పాత్రలు. ఎందుకు చెప్తున్నామంటే హిందీలో మినర్వా టాకీస్ అధినేత సోహ్రాబ్ మోడీ సోహ్రాబ్ మోడీ వారు ఖూన్ కా ఖూన్, జైలర్, మీర్జా గాలిబ్ లాంటి చారిత్రాత్మక దేశ సమైక్యత కలిగినటువంటి గొప్ప చిత్రాలు నటించి, నిర్మించి, దర్శకత్వం వహించిన చిత్రాలు. అందులో యాహూదీ అనేటటువంటి చిత్రం మరొక అగ్రభాగాన్ని నిలబెట్టవలసినటువంటి చిత్రం. రెండవ నటుడు రాజ్ కపూర్. రాజ్ కపూర్ ఒక కపూర్ వంశానికి వంశవృక్షం లాంటి వారు. వారు నటించినటువంటి సికందర్, పుకార్ చిత్రాలలో the great Alexander పాత్రను పోషించినటువంటి మహానటుడు పృథ్వీరాజ్ కపూర్. తమిళంలోకి వస్తే మేజర్ సుందర్ రాజన్ వారు ప్రముఖ క్యారెక్టర్ నటులు. కన్నడంలో తొలినాళ్లలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తొలి టాకీ చిత్రం సతీ సులోచనలో నటించినటువంటి ఆర్ నాగేంద్రరావు గారు. వారు సంగీత దర్శకులు, నిర్మాత, నటుడు, దర్శకులు. ఎందుకు చెప్తున్నామంటే నట చక్రవర్తి sv rangarao గారితో పోల్చడానికి కలిగినటువంటి అంశాలు కలిగినటువంటి మహా నటులు, దర్శకుల వారు. మరి ఇంత గొప్ప నటులను మనం చెప్పుకుంటున్నాము. మన తెలుగు చలనచిత్ర నటులలో మన sv rangarao గారి గురించి వారు చెప్పినంతగా, వారు ఆ భాషల్లో ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళినంతగా మన sv rangarao గారి గురించి మనం తీసుకెళ్ళగలిగామా అనేది నా తొలి ప్రశ్న. ఎందుకు చెప్తున్నామంటే, ఎక్కువ భాషా చిత్రాలను చూచి, ఆయా భాషా చిత్రాల యొక్క నటుల యొక్క ప్రస్థానం చూచి, వాళ్ళు వారు నటించినటువంటి తీరుతెన్నులు చూచి, వారి యొక్క పాత్రలను పరిశీలించిన దాని మీదట మనము గర్వించదగ్గ మహానటుడు sv rangarao గారిని పోల్చి చూచుకుంటే, భక్త ప్రహ్లాద చిత్రంలో హిరణ్యకశిపుడు, పాండవ వనవాసంలో దుర్యోధనుడు, ఉషాపరిణయం చిత్రంలో బాణాసురుడు, దీపావళి చిత్రంలో నరకాసురుడు, సత్యహరిశ్చంద్రలో సత్య హరిశ్చంద్రుడు, నర్తనశాలలో కీచకుడు, అనార్కలిలో అక్బర్గా అక్బర్ చక్రవర్తిగా, మహాకవి కాళిదాస్ చిత్రంలో భోజ మహారాజుగా, ఇలా ఎన్నో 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 మనం ఊహించలేనటువంటిది భారతీయ చలనచిత్ర ప్రాభవంలో ఎన్నో గొప్ప పౌరాణిక చారిత్రాత్మక దేశభక్తి సమైక్యత కలిగినటువంటి చిత్రాలలో నటించినటువంటి విశ్వనటుడు, ఆంధ్రులందరూ కూడా గర్వించదగ్గ మహానటుడు మన సామర్లకోట వెంకట రంగారావు గారు, మన sv rangarao గారు, నట యశస్వి sv rangarao గారని నేను గర్వంగా సగర్వంగా నేను చెప్పుకోవడానికి ఒక ప్రేక్షకుడిగా ఆనాటి చిత్రాలను బాల్య దశలో నుంచి చూచిన దాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క చారిత్రాత్మక చిత్రాలలో అంజలి పిక్చర్స్ అనార్కలి, అనార్కలి చిత్రం హిందీలో అనార్కలిగా, తాజ్మహల్గా గొప్ప అగ్రభాగాన్ని పెట్టినటువంటి చిత్రాలు. మన తెలుగులో అనార్కలిలో అక్బర్గా నటించినటువంటి sv rangarao గారు, సలీంగా నటించినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు, అనార్కలిగా నటించినటువంటి అంజలి గారు ఎంత గొప్పగా నటించారు. నిలువెత్తు విగ్రహం అక్బర్, అక్బర్ పాదుషా, ఆ యొక్క జహాపన ఆ sv rangarao గారి యొక్క కిరీటము, ఆ మీసకట్టు, ఆ నడక, నడకలో కొదప సింగము అడుగులు కనిపిస్తాయి. ఆ యొక్క సంభాషణలో ఆ చాతుర్యము, తెలుగుదనమును ఎంత అమృతప్రాయంగా మనకి మాట్లాడే విధానం చాలా గొప్పగా ఉంటుంది. అనార్కలి చిత్రం తర్వాత అంతటి గొప్ప చిత్రాలలో ప్రముఖంగా చెప్పుకోదలుచుకుని వస్తే భక్త ప్రహ్లాద చిత్రం పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ ప్రాంతంలో వచ్చింది. ఏఎం ప్రొడక్షన్స్ తీసినటువంటి చిత్రం, డివి నరసరాజు గారు సంభాషణలు రాశారు. ఆ చిత్రంలో రోజారమణి బాలనటిగా నటించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ sv rangarao గారు హిరణ్యకశిపునిగా నటించినటువంటి తీరు రెండు కళ్ళు చాలవు. మన తెలుగు తమిళ చిత్రాలలో గొప్ప గొప్ప నటులు అనబడే వారందరూ కూడా నటన ఆలయానికి మూలస్తంభాలైతే విశ్వనట చక్రవర్తి sv rangarao గారు ఆలయానికి ధ్వజస్తంభం లాంటి వారుగా నేను భావిస్తున్నాను. నేను అంత గొప్పగా చెప్పుకోవడానికి ఇంకెన్నో పాత్రలు ఇంకెన్నో పాత్రలు వారు నటించిన పాత్రలు అన్నీ కూడా కూడా చాలా గొప్పవి. అందులో ప్రత్యేకించి sv rangarao గారు మోహిని భస్మాసుర చిత్రంలో నాట్యతార అగ్రనటి మోహినిగా నటించినటువంటి పద్మిని గారితో కలిసి వారు నటించి వారితో అంత భారీ శరీరంతో సరిసమంగా sv rangarao గారు నృత్యం చేస్తారు. ఆ చిత్రంలో ఒక్కసారి పరిశీలిస్తే నటుడే కాదు నృత్యం కూడా ఎంత గొప్పగా చేస్తాడనేటటువంటి విషయం మనందరికీ అర్థమవుతుంది.
ఎన్టీ రామారావు గారితో, అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి sv rangarao గారు చాలా ప్రాచుర్యం పొందిన ప్రభావవంతమైన పాత్రలు పోషించారు సార్, మనందరికీ విదితమే. వారి తర్వాత ముఖ్యంగా కృష్ణ గారితో కావచ్చు, శోభన్ బాబు గారితో కావచ్చు, వారు పోషించిన పాత్రల తీరుతెన్నుల గురించి మాకు తెలియజేయగలరు సార్?
చిత్తూరు వి నాగయ్య గారి నుండి రెండవ తరం ఎన్టీఆర్, ఏఎన్ఆర్, టిఎల్ కాంతారావు గారు, జగ్గయ్య గారు లాంటి గొప్ప నటులతో నటించిన తరువాత మూడో తరం నటులు సూపర్ స్టార్ కృష్ణ, నటభూషణ్ శోభన్ బాబు. వీరిద్దరు ప్రస్థానం ఎందుకు తీసుకొచ్చామంటే సాంఘిక, జానపదం, చారిత్రాత్మకం, పౌరాణిక చిత్రాలను ప్రముఖంగా చెప్పుకుంటాం. కానీ కౌబాయ్ చిత్రాలలో క్రైమ్ అండ్ సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రాలలో కూడా మహానటుడు sv rangarao గారు ఆనాటి యువతతో కలిసి నటించినటువంటి తీరు మహోదయం నటనలో సరికొత్త భాష్యం చెప్పినటువంటి చిత్రాలలో మోడర్న్ థియేటర్స్ నిర్మించినటువంటి మునగాళ్లకు మొనగాడు, కత్తుల రత్తయ్య పాత్ర, ఆ పాత్ర ఎంత వైదుష్యాన్ని ఎంత గొప్పగా నటించారు అనేది ఆ యొక్క చారల బనీను, ఇన్సర్ట్ చేసినటువంటి ప్యాంటు, సిగరెట్ కాల్చే విధానం, ఆ మునగాళ్లకు మొనగాడు చిత్రం తరువాత వచ్చిన చిత్రం జగత్ కిలాడీలు. జగత్ కిలాడీల్లో కృష్ణ గుమ్మడి నటించినప్పటికీ sv rangarao గారి యొక్క ప్రోత్సాహంతో రావు గోపాలరావు గారికి ప్రముఖంగా విలన్ పాత్ర ఇచ్చినప్పటికీ sv rangarao గారి యొక్క డైలాగ్స్ గూట్లే ఢోంగ్రే అనేటటువంటిది, ఆ యొక్క సిగరెట్ కాల్చే విధానం, అందులో ఆనాడు బర్క్లీ సిగరెట్ సంస్థ వారు వారిని అంబాసిడర్గా ఎన్నుకొని ప్రాచుర్యాన్ని పొందినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆ సిగరెట్ కాల్చే విధానము, ఆ నడక ఎంత గొప్పగా నటించారంటే కృష్ణ నటించినటువంటి చిత్రాలులో సగభాగం విజయం బహుశా ఇంకా ఎక్కువే అనవచ్చు. అది మరొక నటుడిని తక్కువ చేసి మాట్లాడిన విధం కాదు. కానీ జగత్ కిలాడీలు, శోభన్ బాబు గారితో నటించిన జగత్ జట్టీలు, కృష్ణ గారితో నటించిన కత్తుల రత్తయ్య, హర్నాథ్ గారితో నటించినటువంటి మొనగాడుకు మొనగాడు, రామకృష్ణ గారితో నటించినటువంటి విక్రమార్క విజయం లాంటి క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రాలను కూడా వారు ఆనాడు నటించడమే కాదు, వారు డ్యాన్సర్స్తో కూడా కలిసి నటించి వారు కూడా కొన్ని స్టెప్స్ వేసి ఆనాటి ప్రజలను ఎంతగానో అలరించినటువంటి నటుడు sv rangarao గారు. నటనలో పోటీ పడటం అంటే వారికి వెన్నతో పెట్టిన విద్య. అందువలన మరొక విషయం, పన్నెంటి కాపురం చిత్రంలో ప్రముఖంగా sv rangarao గారి పాత్ర, జమున గారి యొక్క పాత్ర ఆ చిత్ర విజయంలో సగభాగం వారిదే అవుతుందనేటటువంటి భావన ఆ చిత్ర నిర్మాతలు స్వయంగా అంగీకరించింది. ప్రేక్షకులందరూ కూడా బ్రహ్మరథం పట్టినటువంటి చిత్రాలుగా మనం పేర్కొనవచ్చు. మరొక కొసమెరుపు, నటులు sv rangarao గారు క్రైమ్ చిత్రాల్లో నటించి మెప్పించి ఆనాటి తరం వారికి కూడా ఆకర్షణీయమైన నటుడిగా గుర్తింపు పొందిన విషయం మీకు తెలియపరుచుకుంటున్నాను.
sv rangarao గారు నిర్మాతగా, దర్శకుడిగా కూడా వారు పలు చిత్రాలు అందించి రాణించారు సార్. ఆ చిత్ర విశేషాలు ముందు తెలియజేయండి సార్.
విశ్వనట చక్రవర్తి sv rangarao గారు నిర్మాతగా తొలి చిత్రం నాది ఆడజన్మే చిత్రాన్ని నిర్మించారు శ్రీవాణి కంబైన్స్ పేరిట. అయితే ఆ చిత్రాన్ని నిర్మాతగా ఎందుకు తీశారు అనే దాని మీద ఒక చిన్న క్లారిఫికేషను. నానుం ఒరుపెన్ అనేటటువంటి తమిళ చిత్రంలో sv rangarao గారు నటించారు. అది మన తెలుగులో నాది ఆడి జన్మగా sv rangarao గారు నిర్మించారు. నానుం ఒరుపెన్ చిత్రంలో నటించినటువంటి sv rangarao గారు ఆ సంస్థ ఏవిఎం ప్రొడక్షన్స్ వారే మరి హిందీలో మే భీమ్ లడ్కీ హూమ్ అనేటటువంటి చిత్రాన్ని నిర్మించారు. అంటే తెలుగులో నాది ఆడజన్మ, తమిళములో నాను ఒరుపెన్, హిందీలో మే హుమ్ లడ్కీ హూమ్, ఈ మూడు తెలుగు, తమిళ, హిందీ మూడు భాషా చిత్రాల్లో sv rangarao గారు పోషించిన పాత్రను పోషించడం జరిగింది. ప్రత్యేకించి the tragedy queen of Indian film అని చెప్పుకునేటటువంటి మీనాకుమారి, మన తెలుగు ట్రాజెడీ క్వీన్ మహానటి సావిత్రి ఇద్దరు కూడా నటించడం జరిగింది. తెలుగులో సావిత్రి, హిందీ చిత్రంలో మీనాకుమారి. మీనాకుమారి గారితో sv rangarao గారి యొక్క సన్నివేశాలను ఆ చిత్రం చూచి అసలు sv rangarao గారు మీనాకుమారి గారి మధ్యన యాక్షన్ సీక్వెన్స్ ఏ విధంగా జరిగిందనేది గమనించాను. చాలా ఆ చిత్రం చూడటం అనేది గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా నిర్మాతగా నాది ఆడజన్మ తీశారు. తర్వాత నిర్మాత దర్శకునిగా చదరంగం చిత్రం తీశారు. ఆ చిత్రం కూడా నంది అవార్డు రావడం జరిగింది. ఉత్తమ దర్శకునిగా వారి కీర్తి ప్రతిష్టలు మరింత ఇముడింపజేయడం జరిగింది. మూడో చిత్రం బాంధవ్యాలు. ఈ బాంధవ్యాల చిత్రం చెప్పుకునే ముందు మరొక వ్యక్తి గురించి చెప్పుకోవాలి. తమిళంలో కెఎస్ గోపాలకృష్ణన్ అనేటటువంటి ఒక స్క్రీన్ ప్లే రచయిత, నిర్మాత, దర్శకులు తమిళంలో కొన్ని చిత్రాలు తీశారు. ఆ చిత్రాలు శారద, మన తెలుగులో సుమంగళి, దైవతిన్ దైవం మన తెలుగులో కూడా చిత్రం తీయటం జరిగింది. మూడు కర్బగం, తోడు నీడగా మన తెలుగులో తీయటం జరిగింది.
తరువాత కైకొడుతా దైవం ఆ చిత్రాన్ని మరపురాని కథగా మనం తీయటం జరిగింది. కుముదం మంచి మనుషులుగా నిర్మించడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే కెఎస్ గోపాలకృష్ణన్ గారి యొక్క ఈ తమిళ చిత్రాలన్నింటిలో కూడా sv rangarao గారు ప్రముఖ పాత్ర వహించి నటించి ఆ చిత్ర విజయాలకు ఎంతో దోహదపడినటువంటి నేపథ్యం. sv rangarao గారు లేకుండా కెఎస్ గోపాలకృష్ణన్ గారు ఏ చిత్రంలో కూడా దర్శకత్వం ఎక్కువ శాతం చేయలేదనేటువంటి విషయాన్ని మరొకసారి మీకు తెలియపరుచుకుంటున్నాను. రెండో విషయం, బాంధవ్యాల చిత్రంలో పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్స్ యొక్క నిర్మాత ఏడవ నాగేశ్వరరావు గారు sv rangarao గారికి కొడుకుగా నటిస్తాడు. అతను గుడ్డివాడి పాత్ర. అంటే గుడ్డివాడు అయినప్పటికీ ఒక వ్యక్తి తన యొక్క జీవితం నిరాధారమైందనేటటువంటి భావన బాధతో ఉండకుండా ఏదో ఒక చేతి వృత్తి చేసి స్వతంత్రంగా జీవించాలనేటటువంటి ఆ పాత్రలో sv rangarao గారు తన కుమారుడికి చెప్పేటటువంటి డివి నరసరాజు గారు రాసినటువంటి సంభాషణలు చాలా గొప్పగా ఉంటాయి. ప్రత్యేకించి ఆ చిత్రంలో sv rangarao గారు అత్యంతంగా ఇష్టపడే నటుల్లో ధూళిపాళ సీతారామశాస్త్రి గారు తమ్ముడిగా నటించడం, మన మహానటి సావిత్రి గారు నటించడం ఆ బాంధవ్యాలు చిత్రం ఉత్తమ చిత్రంగా పేర్కోవడం జరిగింది. ఈ విధంగా అన్ని చిత్రాలను కలబోసి ఒకటి రెండు ఎపిసోడ్లు చెప్పలేము కాబట్టి కొన్ని చిత్రాలను మాత్రమే తీసుకొని వారి యొక్క నట ప్రస్థానంలో కొన్ని మైలురాళ్ళుగా చెప్పుకునేటటువంటి కొన్ని చిత్రాలు, ఆ చిత్రాల్లో వారి యొక్క నటన వైదుష్యాన్ని మీ అందరికీ మరొకసారి తెలియపరచుకోవాలని ఆ యొక్క తాపత్రయంతో నేను కోరిన వెంటనే SHOAP TV ఛానల్ వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను శుభాభివందనం తెలుపుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా ఈ యొక్క ఛానల్ని వీక్షించి sv rangarao గారి యొక్క అభిమానులందరూ మీ యొక్క అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియపరుస్తారని మనవి చేసుకుంటున్నాను. నమస్తే.
sv rangarao గారు నటించిన పలు జానపద పౌరాణిక చిత్రాల గురించి, అదేవిధంగా sv rangarao గారు కృష్ణ, శోభన్ బాబు నాటి తరం కథానాయకులతో నటించిన చిత్రాల గురించి, వాటి విశిష్టతల గురించి, విశేషాల గురించి ఇంత చక్కగా వివరించి మా SHOAP TV ప్రేక్షకులకి చాలా వరకు తెలియని విషయాలు తెలియపరిచినందుకు గాను మీకు ధన్యవాదాలు అమరాచారి గారు.
నమస్తే.